Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. వెంటనే పెద్దోడు దగ్గరకొచ్చి పార్థు ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. నాన్న పార్థు, మిర్చి అమ్మ అని ఎవరు చెప్పారు నీకు అని అడుగుతూ భయంతో కూడిన అనుమానంతో పార్థుని చూస్తున్నాడు. గౌలి అని ఒక్కో అక్షరం బెక్కుతూ వెంటనే ప్రభని అతుక్కుపోతాడు పార్థు. తలలో లక్ష్మీ అవుట్ పేలినట్టు ఇద్దరి ముఖాలు మాడిపోయాయి. షాక్తో ప్రభ బిగుసుకుపోతే నెత్తిమీద బండపడినట్లు పెద్దోడు మంచం మీద ఒరిగిపోయాడు. అంత రభస చేసిన దామిని అలసిపోయిన ముఖాన్ని నీళ్లతో కడుక్కొని వచ్చి తుడుచుకుంటూ అద్దం ముందు నిలబడింది. ఫెయిర్ అండ్ లవ్లీ రాసి పౌడర్ అద్ది అద్దానికున్న ఎర్రటి పెద్ద బింది తిరిగి ముఖానికి పెట్టుకుంది. ఒంటి నిండుగా ఉన్న పట్టుచీర, దానిమీద బరువుగా చేరిన బంగారు నగలు, వాటి మధ్యలో మెరిసిపోతున్న మంగళసూత్రాలు, తన సౌభాగ్యానికి దిష్టి తగలకుండా జత చేర్చిన నల్లపూసలు, బారుగా అల్లిన వాలుజడ, అందున తురిమిన మల్లెపూలు, ఇప్పుడే నగిషీలు దిద్దుకున్న అందమైన తన రూపం అన్నీ అద్దంలో చూసుకుని అందంగా నవ్వుకుంటుంది. నిత్యం సౌభాగ్యంతో విరసిల్లుతూ కదిలి వస్తున్న నిండు ముత్తైదువలా ఎప్పుడూ ఖరీదైన పట్టుచీరలతో బరువైన నగలతో నిండుగా కనిపిస్తుంది దామిని. తన తల్లి నుంచి తను నేర్చుకున్న పద్ధతుల్లో ఇలా ఎప్పుడూ తనను తాను మహాలక్ష్మిలా చూసుకోవడం ఎంతో ఇష్టపడుతుంది దామిని. ఎప్పటి మీద తన నవ్వు తనకే అందంగా కనిపిస్తుంటే తనకు తానే దిష్టి తీసుకుంటున్నట్టు వేళ్లతో మెటికలు విరుచుకుంటుంది. నా మాయ దగ్గరికి చేరిన ఆ బజారు మొహంది ఎవత్తో కనుక్కొని చెప్పు అన్నయ్య అంటే పెళ్ళాం కొంగు పట్టుకుని తిరుగుతూ సరసాలు ఆడుకుంటున్నావు కదూ. నేనింత కష్టంలో కొట్టుమిట్టాడుతుంటే నీ పెళ్ళాంతో నీకు సుఖపట్టం ముఖ్యమైంది. నాకు లేని సుఖం, సంతోషం, మనశ్శాంతి నా గురించి పట్టించుకొని మీకు ఎలా ఉండనిస్తాననుకుంటున్నారు? నా అన్న అంటే మగాడు, మీద పడతాడు, కావాలని కవ్విస్తాడు. అయితే మాత్రం నీ బుద్ధి ఎక్కడికి పోయిందొదినా? ఇంట్లో ఆడపిల్ల ఏడుస్తుంది, మనసు బాధ పెట్టుకుంటుంది అన్న ఆలోచన లేకుండా సింగారించుకుని నా కళ్ల ముందే గదిలోకి వెళ్తావా? మీ వేషాలు నాకు తెలీదు, నా గురించి వదిలేసి మీ సుఖం చూసుకుంటారా? ఇప్పుడు సుఖపడండి, తెల్లవార్లు హాయిగా సుఖంగా సుఖపడండి. తనను తాను చూసుకుని మురిసిపోతూ ఆ మురిపాల నవ్వులను ముఖంలో నింపుకొని మంచం మీదకు చేరింది దామిని. ఆ నవ్వు తాను సాధించిన విజయాన్ని వికటంగా చూపిస్తుంటే అసూయతో నిండిన ఆ తృప్తిని ఆస్వాదిస్తూ ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది.
బాలరెడ్డితో కలిసి ఆలస్యంగా ఇంటికి చేరాడు గౌరీ. డైనింగ్ టేబుల్ మీద వాలి నిద్రపోతున్న అమ్మడిని అలా దూరం నుంచి చూసే నిలబడిపోతాడు గౌరీ. అన్నా, నీకోసం చూసి చూసి వదినమ్మ అక్కడే పడుకున్నట్టుంది. అమ్మలాగా నీకోసం ఎదురు చూడటానికి ఇప్పుడు ఇంట్లో ఒక మనిషి ఉందన్నా. రాధిక గౌరీ కోసం ఎదురుచూస్తుంది అన్న ఆలోచనతో బాలరెడ్డి చాలా సంతోషపడిపోతూ మాట్లాడుతున్నాడు. బాలరెడ్డి మాటలకు గౌరీ మనసు కూడా దూది పింజలా తేలికగా మారిపోయి కళ్లల్లో సంతోషం వెలుగులు నిండిపోతున్నాయి. బాలరెడ్డి దా అని పిలుస్తూ గౌరీ ముందు కదులుతున్నాడు. అన్నా నువ్వు పో అన్నా, నేను బయట తింటాలే అని మోమాటంతో చెప్తున్నాడు బాలరెడ్డి. రాధిక వచ్చిన తర్వాత గౌరీ బ్యాచ్ మొత్తం ఉండడం, తినడం, పండడం అంతా ఇంటి బయట జరిగిపోతుంది. బాలరెడ్డి చెప్పిన దానికి సూటిగా కనుబొమ్మ పైకెత్తి చూస్తాడు గౌరీ. చురుగ్గా చూసిన గౌరీ చూపుకి బాలరెడ్డి తలదించి సైలెంట్గా గౌరీ కాళ్లని ఫాలో అయిపోతాడు. మండువ లోగిలి వైపు కాళ్లు కడుక్కొని చేతులు తుడుచుకుంటూ నేల నుంచి నింగిని తాకుతున్నట్టుగా పైకి ఎగబాకిన మధుమాలతి మొక్క తోకలు తగిలించుకుని విరబూసిన పూలను చూస్తుంటే చంద్రుడు వెన్నెలలో స్నానమాడుతూ పరిమళాలను వెదజల్లుతున్నట్టుగా ఉంది. చిరుగాలికి కదులుతున్న తీగలు తనని ఆప్యాయంగా పలకరిస్తున్నట్టు అనిపిస్తుంటే గౌరీ వాటిని అలాగే చూస్తూ నిలబడిపోయాడు. అన్నా అన్న బాలరెడ్డి పిలుపుకి తేరుకొని కంటిలో తెరలుతున్న కన్నీటి పొరని కంటిపాప వెనుక దాచిపెడుతూ డైనింగ్ టేబుల్ వైపుకి కదిలాడు. పెద్ద కంచం నిండా తానే వడ్డించి బాలరెడ్డికి అందిస్తాడు. తనకు వండని వంట నుంచి తనకు పంచని భోజనాన్ని అందుకుంటూ గౌరీ వైపు సందేహంగా చూస్తున్నాడు. తీసుకుపో అన్న గౌరీ మాటకి ఎదురు పలకకుండా నిండుగా ఇచ్చినది పట్టుకుని మనసు నిండా గౌరీని చూసుకుంటూ వెళ్లిపోతాడు బాలరెడ్డి. తను మిర్చి బేబీని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా, చిన్న సౌండ్ కూడా రానివ్వకుండా జాగ్రత్తగా ఉన్నది పెట్టుకుని తినేస్తాడు గౌరీ. ఒక చెయ్యి చాపి ఆ చెయ్యి మీద రెండో చేతిని అడ్డంగా పెట్టుకుని దానిమీద తలాంచి నిద్రపోతుంది రాధిక. రోజుటి మీద ప్రశాంతంగా కనిపిస్తున్న అమ్మడి ముఖం తింటున్నంతసేపు అలా చూస్తూనే ఉన్నాడు గౌరీ. తినేసి తిన్నవన్నీ సర్దేసి వచ్చి పక్కన కూర్చున్నాడు. మిర్చి బేబీ, తేటగా ఉంది నీ ముఖం. నా కొడుకుతో నా బామ్మర్దిగాడితో మాట్లాడుకుంటున్నావు, నాతో మాత్రం అంటూ మూతి బిగించి ఉంటున్నావు. పలుకులు నేర్వని చిలకకి పలుకులు నేర్పవచ్చు. పలుకులు నేర్చిన చిలక పలుకులు పలకడం మరచి పెదవి మాటున బంధిస్తే ఆ పలుకుల కోసం ఎదురుచూసే ఈ మగచిలక మనసుకు ఎంత కష్టమో, ఎంత విరహమో ఏనాటికి నీకు తెలిసేది? ఏనాటికి నీవు పలికేది? ఏనాటికి నేను విని మురిసేది? నీ పలుకులు పరవళ్లు తొక్కే వేళ, మురిపాల ముచ్చట్లు ఎన్నో మనకా వేళ.
నిద్రపోతున్న అమ్మడిని నెమ్మదిగా ప్రశ్నిస్తూ అమ్మడి ముఖాన్ని చూస్తూ ఆ టేబుల్ మీదే తల వాలుస్తాడు గౌరీ. ముట్టుకుంటే మెలకు వస్తుందా మిర్చి బేబీ అని అంటూ తన చూపుడు వేలు అమ్మడి బుగ్గ మీద నెమ్మదిగా పెడతాడు. చెలి చెక్కిలిని స్పృశించినా స్పృహ తెలియలేదంటే గాఢ నిద్రలో జోగుతోంది. తాకినా తెలియకపోతే పండుగే మనకి. మెలి తిరిగిన మీసం సాగుతుండగా చిలిపి తలపుతో చెలి చెక్కిలి చేరి ముద్దాడ ముందుకు సాగుతాడు గౌరీ. మీసంగుచ్చి మెలకు వస్తే అన్న అనుమానపు ప్రశ్న ఆపేస్తుంది. పోను పోను రోజులన్నీ మనవే మిర్చి, రాబోతున్న కాలంలో కాబోయే నా దానివి, తొందరెందుకు మనకి అని వెనక్కి తగ్గుతాడు. ఆదమరచి నిద్రపోతున్న అమ్మడి ముఖాన్ని చూస్తూ అలాగే అక్కడే వాలిపోయి నిద్రలోకి జారిపోతాడు. వేసవి తాపాన్ని తాళలేక పడమర దిక్కున ఒరిగిపోతున్న చంద్రుణ్ణి పలకరిస్తూ తూర్పు దిక్కున చిరు మందహాసంగా నింగికి ఎగిశాడు భానుడు. కోడి లేచి పిలిచిందో కిరణమొచ్చి తాకిందో కంటిపాపలు మందకోడిగా తెరుచుకున్నాయి. నిద్రమగత దింపుతూ నిలిపిన కంటిపాపలకు ఎదురుగా కనిపిస్తున్న రూపం చూసేసరికి భయం వాకిట్లో కంగారు గుప్పెట్లో కదలనంటూ నిలబడిపోయాయి. రాత్రి ఎదురుచూపులు ఆపలేక ఎప్పుడు జారిపోయిందో అమ్మడు నిద్రలోకి జారిపోయింది. అప్పుడు లేని గౌరీ ఇప్పుడు కళ్ల ముందు కనబడుతుంటే నిలువు గుడ్లేసుకుని అలాగే చూస్తుంది. మెలకు వచ్చినా మెదలకుండా కనబడుతున్న అమ్మడిని కదలకుండా చూస్తూ అలాగే ఉండిపోయాడు గౌరీ. బాగున్నావు మిర్చి బేబీ అంటూ ఉదయపు మొదటి శుభోదయం అందించాడు గౌరీ. నోరు తెరిచి మొదటిగా ఈరోజు గౌరీ పలికిన మాటకి కంగారుగా లేచి ఉన్న చోటు మరిచి అదాటున వెనక్కి వెళ్లబోతుంది. ఉన్నది కుర్చీలో కావడం, కుర్చీ కాలికి తన కాలికి లంకెపడడం, తత్తరపాటుకి తడబాటుకి తోడవడం, గతి తప్పి నేల మీద వాలిపోబోతున్న అమ్మడిని అరక్షణంలో తన చేతులతో అల్లుకొని ఆపి నిలబెడతాడు గౌరీ. పడిపోతావన్న భయంలో పెరిగిన గుండె సవ్వడితో కళ్ళు మూసుకుని ఉండిపోయింది రాధిక. మిర్చి బేబీ, నిద్ర లేవగానే భూదేవికి ముద్దు పెట్టాలా? నీకోసం చూస్తూ ఎదురుగా నేను ఉన్నా కదా, నాకు ముద్దు పెట్టొచ్చు కదా అని కవ్విస్తూ వినిపిస్తున్న గౌరీ మాటలకి నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది రాధిక. అమ్మడి ముఖాన్ని పట్టి చూస్తూ కళ్ళు ఎగరేసి నవ్వుతున్నాడు గౌరీ. ఆ కళ్లల్లో కనిపిస్తున్న చిలిపి నవ్వుకి, పెదవుల మీద దాగి ఉన్న దొంగ నవ్వుకి, అడిగిన వాటికి చేస్తున్న వాటికి భయంతో బిగుసుకుపోయి బెదురుతున్న కనురెప్పలను నేల వాల్చుతుంది అమ్మడు. తనే కదా భయపెట్టింది, తను భయపెట్టడం వల్లే కదా పడిపోబోయింది.
పడిపోయేదాన్ని పట్టుకోవడం, మళ్ళీ నన్నే వెక్కిరించటం, అన్నింటికీ ఇదే విధంగా మాట్లాడతారు. అసలు ఇదేం అలవాటో అర్థం కావడం లేదు అని పైకి అనలేని మాటలు అన్నీ మనసులో అనుకుంటూ ఇబ్బందిగా కదులుతుంది గౌరీ చెంతన. రాధిక ఆలోచనలను గౌరీ ఆకతాయి చూపులను భగ్నపరుస్తూ గట్టిగా వినిపిస్తుంది ఆవలింత డైనింగ్ టేబుల్ మీద చిన్న. రాధికకి బదులుగా అమ్మడి కాలికి అడ్డుపడి పడిపోయిన చైర్ సౌండ్కి టేబుల్ మీద పడుకున్న చిన్న లేచి కూర్చుని ఆవలిస్తున్నాడు. చిన్నాని చూస్తూ గౌరీ నుంచి దూరం జరగడానికి ప్రయత్నిస్తున్న అమ్మడిని వదిలేస్తాడు గౌరీ. నువ్వేంట్రా ఇక్కడా అని ఆశ్చర్యంగా అడుగుతూ మార్నింగ్ రొమాన్స్ని పాడు చేసినందుకు చిరాగా చూస్తున్నాడు చిన్నాని. లక్ష్మీ కోసమని వచ్చిన పని అయ్యాక తిరిగి వెళ్లబోతుంటే రావద్దని చెప్పిన గౌరీ మాటకి ఆ టైం మరొక దానిలో ఇన్వెస్ట్ చేస్తూ గుర్తొచ్చిన ఏదో టైంకి ఇంటికొచ్చాడు. రాత్రి బయట నుంచొచ్చేసరికి మీరిద్దరిక్కడ నిద్రపోతున్నారు బావా, ఒక్కడనే పైకెందుకు, మీతో పాటు కలిసి ఇక్కడే పడుకుందామని ప్రయత్నించాను, కానీ కుదిరి చావలేదు. మీ బాడీలో పెట్టిన స్ప్రింగులు ఆ దేవుడు నా బాడీలో పెట్టలేదు బావా, కుర్చీలో కుదరక టేబుల్ ఎక్కి పడుకున్నాను. అంత చక్కగా ఎటూ కదలకుండా ఎలా పడుకున్నారక్కా మీరిద్దరూ? ఒకరినొకరు చూసుకుంటూ అలా నిద్రపోయారక్కా? రోజూ ఇలా కుర్చీలో అంటే కష్టం కదా బావా. పక్కనున్న దిండుని వల్లోకి తీసుకుని బద్ధకంగా ఆవలిస్తూ వరుసపెట్టి తన అనుమానాలన్నీ బయటపెడుతున్నాడు చిన్న. చిన్న అనుమానాల ప్రశ్నలతో రాధిక మదిలో తలెత్తిన ప్రశ్న, ఈయన నన్ను చూస్తూ ఇక్కడే పడుకున్నారా? ఉదయం వచ్చి కూర్చున్నారు అనుకున్నాను, అయితే రాత్రంతా నన్నే చూస్తూ ఉన్నారా? అలా అనిపించగానే రాధికకి అక్కడ నిలబడటం కష్టంగా అనిపిస్తుంది. ఎదురుగా ఉన్న గౌరీ ప్రజెన్స్ ఇబ్బంది పెడుతుంది. సాగుతున్న చిన్న ప్రశ్నల వర్షంలో ముడిపడిన కనుబొమ్మలతో నిలబడిన గౌరీని బెదురుగా చూస్తూ ఒడివొడిగా అక్కడి నుంచి వెళ్లిపోతుంది రాధిక. కదులుతున్న అమ్మడి కాళ్ల మువ్వల సవ్వడి వింటున్న గౌరీ వదిలి వెళ్తున్న రాధికని వదలను వస్తున్నా అన్నట్టు చూస్తున్నాడు. బావా, అక్కంటే సరే, తాటి చెట్టులా ఇంత ఉన్న నువ్వు అంత చిన్న కుర్చీలో ఎలా పడుకున్నావు బావా? వరుస ప్రశ్నల వర్షంలో అప్పటి వరకు విసుగు మాత్రమే ఉన్న గౌరీకి తనని తాటి చెట్టు అనేసరికి వచ్చిన ఉక్రోషంతో తన మిర్చి బేబీతో సాగుతున్న సరసరసాలలో పానకంలో పుడకలా అడ్డు వచ్చిన ఆక్రోషంతో ఎలా పడుకున్నానో చూపిస్తారా నా బామ్మర్ది అని అంటూనే చిన్నా చేయి పట్టి లాగి బస్తాలాగా భుజం మీద అడ్డంగా వేసుకుని గిరగిరా 2 రౌండ్లు గాలిలో తిప్పి ఎత్తి కుర్చీలో కుదేస్తాడు.
అయ్యో అయ్యో బావా, నోటితో చెప్తే చాలు బావా, ఫ్యానులా గిరగిరా తిప్పకు బావా గౌరీ అంటూ గౌరీ భుజం మీద అడ్డంగా ఉన్న చిన్న లబోదిబోం అంటున్నాడు. వినిపించుకోని గౌరీ తన ముచ్చట తీర్చుకుంటూ ఎత్తి కుర్చీలో కుదేసేసరికి తిరుగుతున్న తలని చేత్తో పట్టుకుని కదిలిపోతున్న గౌరీని బైర్లు కమ్ముతున్న కళ్లతో చూస్తూ, బావా ఈ అన్యాయం నేను ఒప్పుకోను, నువ్వు ఎంత తాటి చెట్టు అయితే మాత్రం నోటితో చెప్పకుండా ప్రాక్టికల్గా చూపించాలా అని వాపోతూ టేబుల్ మీద వాలిపోతాడు చిన్న. బంతిని తిప్పినట్టు బావ నన్ను తిప్పిపడేశాడు, బారెడు పొద్దెక్కేదాకా ఎవరూ నన్ను లేపొద్దు, లేపితే బాధేస్తా అని గొనుక్కుంటూ తిరుగుతున్న కళ్ళని మూసేసి తిరిగి నిద్రలోకి జారుకుంటున్నాడు చిన్న. పైకి వెళ్లిపోయిన అమ్మడిని చేరుకోవడానికి వేగంగా వెళ్లిపోతాడు గౌరీ. గౌరీ గదిలో అడుగుపెట్టేసేసరికి కడిగిన ముఖం టవల్తో తుడుచుకుంటూ అప్పుడే బాత్రూం నుండి బయటకొస్తుంది రాధిక. వేగంగా వచ్చిన గౌరీ అమ్మడిని చూస్తూ కాళ్లకు బ్రేక్ వేస్తే అమ్మడు మాత్రం గౌరీని చూసి ఉలిక్కిపడగా బ్రేక్ ఫెయిల్ అయ్యి గుండె వేగంగా పరిగెత్తుతుంది. అప్పటి వరకు కుందేలులా చెంగు చెంగున ఎగురుకుంటూ అమ్మడి చెంతకు చేరిన గౌరీ ఇప్పుడు మాత్రం తాబేలులా మారి అడుగులో అడుగు వేసుకుంటూ మీసం మెలితిప్పుతూ తన మిర్చి చెంతకు చేరాడు. తన కోసం తన మిర్చి బేబీ రాత్రి కాసిన ఎదురుచూపులలో పొంగిన పొగరు ఆ మీసల్లో మెలితిరుగుతుంది. మిర్చి బేబీ అడిగిన దాన్ని అక్కడే వదిలేసి మటుమాయం అయ్యావేంటి అని అడుగుతూ రాధిక చేతిని అందుకుంటాడు. అడిగినది మాయమైనది ఏంటో అర్థం కాని అయోమయంలో జోగుతున్నాయి రాధిక చూపులు. అడిగిన ముద్దు అందివ్వకుండా అలా వచ్చేస్తే ఎలా మిర్చి బేబీ అంటూ అమ్మడు ఇవ్వని ముద్దులు గౌరీ అమ్మడి చేతికి అందిస్తున్నాడు. గౌరీ అడిగిన ముద్దు విషయం గుర్తొచ్చేసరికి గగురుపాటు కలిగిస్తూ గౌరీ మీసాలు అమ్మడి ముంజేతి మీద నర్తిస్తున్నాయి. చెప్పిన పనులన్నీ చేస్తున్నాను, ఇంకా ముద్దులంటూ ఈయన చేసే పనులకి అంతు పొంతు లేకుండా పోతుంది. ఈయన మాట్లాడే మాటలకి ఒళ్ళు జల్దరిస్తుంది. అవి చాలదు అన్నట్టు ఈ ముద్దులు కూడా భరించాల్సొస్తుంది. అసలు ముద్దులు పెట్టుకునే అంత బంధం ఏముంది అని లోలోపలే మదనపడుతూ రాధిక తన ఆలోచనలను కక్కలేక మింగలేక ఇబ్బంది పడుతుంది. చేతి మీద ముద్దుల ముచ్చట ముగించి అమ్మడిని వెనుక నుంచి చుట్టుకుపోతాడు గౌరీ. ఏమైంది మిర్చి బేబీ, అంతలా ఆలోచన చేస్తున్నావు? అడిగిన నేనే అందించానని ఆలోచిస్తున్నావా, లేక ఒక చేతికే ఇచ్చానని ఆలోచిస్తున్నావా అని అడుగుతూ కవ్వింపుల కౌగిలిలో బంధించి అమ్మడి మెడ మీద వాలిపోతాడు.
ఏది చెప్పినా మరో రకంగా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. అక్కర్లేదు అనుకున్న నన్ను దగ్గరికి తీసుకుని గౌరీగారు చేసే పనులకు నా మనసు ఎంతగా బాధపడుతుందో ఆయనకిలా అర్థమవుతుంది. అర్థమైనా కూడా ఆయనకి నా మనసుతో పనిలేదు. అందుకే కదా నాకీ శిక్ష అని రాధిక పెదవి మాటున తన పలుకులు బాధతో మనసుకి మౌనంగా వినిపించుకుంటుంది. ముగ్గు వేయాలండి, నేను కిందికి వెళ్తాను అని తన మనసు పడే వేదన బయటకి చెప్పలేక ఆ ఇంటి పని గురించి చెప్తుంది రాధిక. ముద్దు ముచ్చట్ల గురించి మాట్లాడమంటే ముగ్గు ముచ్చట్లు ఎందుకే మిర్చి బేబీ అని మాట దాటేస్తున్న రాధిక మేని పరిమళాన్ని ఆస్వాదిస్తూ అడుగుతాడు. అది కాదండి, ఆలస్యమైంది, పనుంది అని మాటలు అందని అమ్మడి మౌనానికి ఆ మూడు ముక్కలే తోడుగా నిలబడతాయి. అషో మిర్చి బేబీ, నీలాంటి మంచి పిల్లలకు ఇలాంటి పనులే ఉంటాయి. కానీ నాలాంటి చెట్ట పిల్లగాళ్ళు ఇలాగే ఆడుకుంటారు అని గౌరీ కుండ బద్దలు కొట్టినట్లు నిజాన్ని చెప్తూ ఘాటుగా మెడ మీద ముద్దు పెట్టుకుంటాడు. ఘాటు ముద్దుకు అమ్మడిలో చెలరేగిన అలజడి చిన్నపాటి జల్దరింపుగా శరీరమంతా కంపిస్తుంది. కౌగిలించుకుని చెంత ఉన్న గౌరీకి ఆ ప్రకంపనాల భావం అర్థమవుతుంటే బలంగా ఊపిరి పీలుస్తూ ఆ కౌగిలిని మరి కాస్త బిగిస్తాడు. ముక్కు అంటూ వణుకుతున్న గొంతుతో తొందరగా విడిపించుకోవాలన్న రాధిక కోరిక తత్తరపాటు తోడవగా ఒక్కొక్క అక్షరం కూడగట్టుకుని పలుకుతుంది. కష్టపడమాక మిర్చి బేబీ, వదిలిపెడతా. కాకపోతే ఒక మాట చెప్పి వదిలిపెడతా. దానికన్నా ముందు ఇంకో మాట. ముద్దు ముచ్చట్లు అని నేను వెంపర్లాడుతుంటే ముగ్గు ముగ్గు అంటూ నువ్వు మాట దాటేస్తున్నావు. అసలు మావకి నిన్ను సరిగ్గా పెంచడమే రాలేదు. అన్నీ నేనే నేర్పించడం అంటే కష్టమైపోదు. మా నాన్నగారిని అలా అనొద్దు. ముగ్గు దగ్గర ముక్కి ముక్కి పలికిన రాధిక గొంతు తండ్రి దగ్గర తన్నుకుంటూ బయటకొచ్చేసింది. గౌరీ తండ్రి గురించి అన్నాడో లేదో గబుక్కున వచ్చిన తన మాటతో పాటు చిన్నవైన కళ్ళు, చిట్లించిన ముక్కును చూస్తూ గౌరీ అందంగా నవ్వుతున్నాడు. ముందుకొచ్చిన తనని చూస్తున్న గౌరీని చూస్తూ, మా నాన్ననలా అనొద్దండి అని నెమ్మదిగా నేలవాల్తున్న తలతో చెప్తుంది. సరిగ్గా నీ గొంతు వినాలంటే సరైన దారి ఇదొక్కటే మిర్చి బేబీ. మామ గురించి అనగానే గొంతు పెగిలి మాట బయటకొస్తుంది. బాగుంది మిర్చి బేబీ. సర్లే, మొదటి మాట చెప్పనివ్వలేదు, కానీ రెండో మాట చెప్పాలి, దాయిటు అని రాధిక చేయి పట్టుకుని మంచం మీద కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుంటాడు. లక్ష్మీ రిపోర్ట్స్ చూశావా అని అడుగుతూ అమ్మడి చేతిని తన రెండు చేతుల మధ్య చేర్చుకుంటాడు. చూశానండి అని తన విషయం కాకపోవడంతో ప్రశాంతంగా చెప్తుంది. గౌరీకి చెప్పింది కాని అమ్మడి ఆలోచన, చూపు రెండు గౌరీ చేతుల మధ్యలో నిలిచిన తన చేతి మీదే ఉన్నాయి. లక్ష్మికి ఇది మూడోసారి మిర్చి. ఇదివరకు రెండుసార్లు అమ్మతనం దాన్ని పలకరించకముందే సడీ సప్పుడు చేయకుండా సేజారిపోయింది. 2 మార్లు ఒకేలాగా జరిగింది. అనుకోకుండా తట్టుకోలేనంత కడుపు నొప్పి వచ్చేది. ఒకసారి రక్తస్రావం కూడా. హాస్పిటల్కి తీసుకువెళ్లేవాళ్ళం. రెండుసార్లు డాక్టర్ ఒకటే చెప్పాడు. ఆ సంతోషం తన ముఖం మీదకు చేరేలోపే దాన్ని ఏడిపిస్తూ ఆ బిడ్డ దూరం అయిపోయిందని. గౌరీ మాటలు కరుకుదనం లేకుండా మెత్తగా వస్తున్నాయి. ఆ మెత్తదనం మైమర్పుతోనో మోహంతోనో వస్తుంది కాదు, బాధాతప్తమైన అతని మనసులో నుంచి వస్తున్న మెత్తని స్వరం. రాధిక గౌరీ ముఖాన్ని మొదటిసారిగా అలా చూస్తుంది. నిజం చెప్పాలంటే మొదటిసారిగా సరిగ్గా చూస్తుంది. లక్ష్మి గురించి మాట్లాడుతున్న గౌరీ కళ్లల్లో లక్ష్మి పట్ల ఉన్న కేరింగ్ తెలుస్తుంటే లక్ష్మి గురించిన బాధ తనని పట్టుకున్న అతని చేతుల బిగువలో తెలుస్తుంది. దేవుడు కరుణించడం లేదని, అందుకనే తన కడుపు పండటం లేదని పూజలు గుళ్ళు అంటూ తిరిగిస్తూ పస్తులుండేది. అవన్నీ పనిచేయవని దానికేమో తెలీదు. మేమసలు కారణం చెప్పదలుచుకోలేదు, చెప్తే తట్టుకోలేదు. లక్ష్మి ఇక్కడే మాతో పాటే ఆడుతూ పాడుతూ పెరిగిన పిల్ల. అలా కళ్ల ముందు బాధపడుతుంటే కష్టంగా ఉండేది. ఏదో ఒకరోజు దాని కోరిక తీరాలి అని కోరుకుంటూ దాంతోపాటు మేం కూడా ఎదురు చూస్తున్నాం. దాని గర్భసంచి బలహీనంగా ఉండటం వల్ల రెండుసార్లు అలా చేజారిపోయింది. కానీ ఇప్పుడు ఆ వరం దానికి దక్కింది. డాక్టర్తో మాట్లాడాను. బిడ్డ ఎదుగుదల నెమ్మదిగా ఉంది, కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. ఈ మాట దానికి చెప్పలేను, నాగరాజుకి అసలు తెలీదు. అందుకే నీకు చెప్తున్నాను. అది ఈ ఇంటి ఆడపిల్ల, దాని బాధ్యత నువ్వే చూసుకోవాలి. మూడోసారి తల్లి కాబోతున్నా అన్న మాట విన్నందుకు చాలా సంతోషపడుతుంది. ఆ ప్రాణం రూపం పూసుకొని తన చేతిలోకి చేరాలి. ఈ మాట చెప్తున్నప్పుడు గౌరీ కళ్లల్లో కదలాడుతున్న నీటి తెర రాధికని ఆశ్చర్యానికి గురిచేసింది. గౌరీ గారు ఈ విధంగా కూడా ఆలోచిస్తారా? ఇంత సెన్సిటివ్గా అసలు ఊహించలేదు. తన వారన్న అభిమానమా, లేక అసలు గౌరీగారే ఇలా ఉంటారా? వద్దు, అందుకు అవకాశమే లేదు. ఒకవేళ బంధాలకి విలువిచ్చే మనిషి అయితే నా విషయంలో ఎందుకలా ప్రవర్తిస్తారు? నన్నెందుకు ఇంతలా బాధ పెడుతున్నారు? ఆయనకి కావలసిన వారు, అందుకే అంత అభిమానం. నేను పరాయిదాన్ని, అందుకే ఇంత కర్కశత్వం.
మిర్చి అని పిలుస్తూ చేయి తడుతున్న గౌరీ పిలుపుకి తన ఆలోచన నుంచి బయటకొస్తుంది రాధిక. కంటిలో మిలమిలలాడుతున్న కన్నీటి తెరతో చిరు మందహాసంగా నవ్వుతున్నాడు గౌరీ. ఏంటి మిర్చి, లక్ష్మి గురించి ఆలోచిస్తున్నావా? ఆలోచించమాక, మరేం పర్లేదు. వీలైనంత వరకు విశ్రాంతి తీసుకుంటే అంతా సర్దుకుంటుంది. అసలు విషయం చెప్పకుండా కదలొద్దు అని నేను చెప్పాననుకో కయ్యమంటుంది. నేను వెళ్ళాక అంతా షెరా మామూలే. అదే చిన్నగాడు చెప్పాడనుకో ఒంటి కాలు మీద వెళ్తుంది. వాళ్ళిద్దరికీ క్షణం పడి సావదు. అందుకే నీకు చెప్తున్నా. నేను చెప్పకపోయినా నువ్వు చూసుకుంటావు. ఎందుకంటే నీలాంటి మంచి పిల్లలు పక్కన వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చూస్తారు. పైగా దాని సంతోషమంతా నీ వల్లే అని దానికి మహాగట్టి నమ్మకం. ఇంక నువ్వు ఏ చెప్తే అదే, అస్సలు నీ మాట మీరదు అని చాలా నమ్మకంగా చెప్తున్నాడు. రాధిక అతను చెప్పేవన్నీ శ్రద్ధగా వింటుంది. ఎందుకో మొదటిసారి గౌరీ మాటలు అమ్మడికి నచ్చుతున్నాయి. అంతకుముందు ఉన్న మెత్తదనం ఇప్పుడు గౌరీ మాటల్లో లేదు. అలాగని అధికారం మాట్లాడటంలో లేదు. మన బాధ్యత అని ఇద్దర్నీ కలిపి చెప్తున్న అతని మాటల్లో ఎటువంటి స్వార్థం కూడా కనిపించడం లేదు. నువ్వన్నావు చూడు, ఇంటి ముందు ముగ్గు ఇంటిలోని సంతోషానికి ప్రతిబింబమని, అది నిజం. నువ్వు ఈ ఇంట కాలు పెట్టాక ఇంటిలోకి సంతోషం, ఇంటి ముంగిట ముగ్గు రెండూ వచ్చేశాయి. ఇక అవి ఎప్పటికీ ఇంట్లోనే ఉంటాయి, నీతో పాటే ఉంటాయి అంటూ ప్రేమగా రాధిక చేతుల మీద ముద్దు పెట్టుకుంటున్నాడు గౌరీ. ఆ ముద్దు స్పర్శకి అప్పటి వరకు రాధిక మనసులో రేగుతున్న ఆలోచనలు గౌరీ కోరిక అనే తెరమాటుకి జారిపోతున్నాయి. లక్ష్మిని నేను జాగ్రత్తగా చూసుకుంటానండి, ఇక నేను వెళ్తాను అని ఏ ఆలోచన లేని భావంతో చెప్తూ గౌరీ అంగీకారం కోసం చూస్తుంది. గౌరీ మరొక్కసారి అమ్మడి చేతి మీద గట్టిగా ముద్దు పెట్టుకుని అలా మెరుస్తున్న కళ్లతో నవ్వుతూ రాధికను చూస్తూ అమ్మడి చేతులను వదిలేస్తాడు. గౌరీ వెళ్లమని వదలడంతో మరొక్కసారి గౌరీని చూసి చేతిలోని టవల్తో ఆ గది వెనుక తలుపులు తీసి బయటకు వెళ్ళిపోతుంది. టవల్ ఆరేసి మళ్లీ వచ్చిన రాధిక అక్కడే ఉన్న గౌరీని చూస్తూ నెమ్మదిగా ముందుకు కదులుతుంది. గౌరీ అలా నవ్వుతూ చూస్తున్నాడు రాధికని. మిర్చి బేబీ! గౌరీ నోటి వెంట నుంచి అలా వినగానే రాధిక కాళ్ళు వెనుక నుంచి కట్టేసి లాగుతున్నట్టు గుమ్మం దాటనట్టు అక్కడే ఆగిపోయాయి.
అంటూ వెనక్కి తిరిగి చూడకుండా గుమ్మం దగ్గరే నిలబడిపోతుంది. త్వరగా పోవాలా, కొద్ది రోజులు వదిలేసిపోతున్నానని ఏం అనుకోమాక, పనుండాది, అదైపోతే తర్వాత అంతా ఖాళీనే, మొత్తం నీతోనే ఉంటా, కాస్త నా సంగతి చూడు ముందు అని నెమ్మదిగా చెప్తూ రాధిక వెనుక వచ్చి నిలబడతాడు. సరేనండి అని తలదించుకొని నెమ్మదిగా చెప్తుంది. ఆ ఒక్క మాటే చెప్పగలిగింది రాధిక. గౌరీ దగ్గరగా వచ్చి అలా మాట్లాడుతుంటే తను వెనక నిలబడిన గౌరీ ప్రజెన్స్ ఫీల్ అవుతూ దడదడలాడుతున్న గుండెతో వడివడిగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని ఆదరిస్తున్న శ్రోత మహాశయులందరికీ కూడా కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.